అల్లూరి జిల్లా అరకువేలి నియోజకవర్గానికి చెందిన ప్రేమ్ కుమార్ తనకు న్యాయం చేయాలని విన్నవించారు. యువకుడు మీడియాతో మాట్లాడుతూ, నేను ఆదివాసీ ఎస్టీ వాల్మీకి కులానికి చెందిన నిరుద్యోగిని. నాకు 2016వ సంవత్సరంలో ట్రైకర్ ద్వారా స్వయం ఉపాధి కల్పిస్తూ ఐఏఎస్ ప్రాజెక్ట్ అధికారి ఎం హరినారాయణ అరకువేలి మండలం ఎండపల్లి వలస గ్రామంలో ఉన్న ఐటీడీఏ షాపింగ్ కాంప్లెక్స్లో 4వ నెంబర్ షాపు కేటాయించారు. నేను నెలకు 500 రూపాయలు అద్దె చెల్లించేవాడిని. అయితే ఆ షాపింగ్ కాంప్లెక్స్ గతంలో నిర్మించడం వలన శిథిలావస్థ దశకు చేరుకోవడంతో కొంతకాలంగా అనారోగ్యంతో షాపు వినియోగించలేదు. నేను గ్రామంలో లేని సమయంలో నాకు తెలియకుండా మరొకరు కబ్జా చేసి దుకాణం సాగిస్తున్నారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేదు. నాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా ప్రేమ్ కుమార్ విన్నవించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొస్య ప్రేమ్ కుమార్. మాది అరకువేలి మండలం చిన్నలబుడు పంచాయతీ మాలిసింగరం గ్రామం. అయ్యా గిరిజన నాయకులారా, గిరిజన ప్రజాప్రతినిధులారా, గిరిజన ప్రజలారా, నేను ఒక ఆదివాసీ గిరిజన నిరుద్యోగిని. నాకు ఈరోజు ఒక గిరిజనేతరుడి ఆక్రమణ ద్వారా తీరని అన్యాయం జరిగింది. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి అరకువేలి మండలం ఎండపల్లి వలస గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఐటీడీఏ షాపులో 4వ నంబర్ షాపును గతంలో గౌరవశ్రీ ఐఏఎస్ ఎం హరినారాయణ్ ప్రాజెక్ట్ అధికారి వారు నాకు స్వయం ఉపాధి నిమిత్తం 2 లక్షల రూపాయలు ట్రైకల్ రుణాన్ని మంజూరు చేస్తూ యూనిట్ లేక ఈ షాప్ని నాకు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ షాపు శిథిలావస్థ పరిస్థితులు ఉండడం వల్ల మేము కొన్నాళ్ళు దీనిని వినియోగించి దీనిని రిపేర్ నిమిత్తం ఐటీడీఏకి అర్జీ పెట్టుకోవాలనే ఉద్దేశంతో కొన్నాళ్ళు వినియోగంలో నాతో పాటు ఈ ఉన్న షాపులు వాళ్ళందరూ పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అప్పటి నుంచి దీనికి పే చేయాల్సినటువంటి రెంట్ను కూడా కొన్నాళ్ళు మేము పే చేయలేదు. అయితే ఈ షాపులలో ఒక షాపును లీజుకు మాట్లాడుకొని ఒక లంకా నాగరాజు అనే గిరిజనేతరుడు దౌర్జన్యంగా ఇక్కడ బైక్ మెకానిక్ని పెట్టుకొని కొన్నాళ్ళు నడిపిస్తూ ఉండి, ప్రస్తుతం ఒక ఏడాది కాలంగా ఆ షాపులో ఎవరు లేరనే దురుద్దేశంతో నా షాప్ యొక్క తాళాన్ని దౌర్జన్యంగా చితగ్గొట్టి షట్టర్ని ఓపెన్ చేసి నా షాప్ని పూర్తిగా ఆక్రమణ చేసి ఉన్నాడు. అలాగే నా షాప్ పక్కన ఉన్నటువంటి ఖాళీ ప్రభుత్వ స్థలంని కూడా పూర్తిగా ఆక్రమణ చేసి సొంతంగా తను ఒక నిర్మాణాన్ని చేసి స్టిక్కరింగ్ షాప్ని పెట్టుకోవడం జరిగింది. ఇది నేను అనారోగ్య సమస్య మీద కేజీహెచ్లో కొన్నాళ్ళుగా ఉన్నత శస్త్రచికిత్స నిమిత్తం ఉన్నటువంటి నేను, నా ఆరోగ్యం కుదిరిపడిన తర్వాత నేను వచ్చి సామరస్యంగా అతనికి అడిగితే, నాకు ఈ షాప్ సొంతమైపోయింది, నువ్వు ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటే చెప్పుకో అని నాతో వాగ్వాదానికి దిగడం జరిగింది. దానికి బాధపడిన నేను న్యాయం కోసం అతనితో గొడవలు పెట్టుకోకుండా జిల్లా ఉన్నతాధికారులైనటువంటి జిల్లా కలెక్టర్ వారికి, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి, ఎస్పీ గారికి గత 2 వారాల కిందట నేను స్పందనలో అర్జీని పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే నేను స్పందనలో పెట్టుకొని ఎస్పీ గారికి నా వినతి పత్రాన్ని అందించి నేటికి సుమారు 2 వారాలు కావస్తున్నప్పటికీ అధికారుల దగ్గర నుంచి అలాగే పోలీసు వారి దగ్గర నుంచి ఎటువంటి న్యాయం నాకు జరగలేదు. ఇదిగో ఎస్పీ గారి దగ్గర నుంచి మాకు లెటర్ వచ్చింది అని స్టేషన్కి పిలిచినటువంటి అరకువేలి పోలీస్ స్టేషన్ వారు నిన్న సాయంత్రం నాకు పిలిచి అతని దగ్గర ఉన్న పత్రాలను పరిశీలించి అది ఫేక్ డాక్యుమెంట్స్, అది గవర్నమెంట్ ఇచ్చింది కాదు అని పోలీసు వారే ధృవీకరించి తెల్లారేసరికి మరి ఏ ప్రలోభానికి గురయ్యారో తెల్లారేసరికి నాకు నీది తప్పు, నువ్వు ఐటీడీఏకి వెళ్ళి నీ సమస్యని తీర్చుకోవాలి, మా పరిధిలో లేదని వాళ్ళు చేతులెత్తేయడం అయితే జరిగింది. నాకు ఐటీడీఏ కాసి నుండి కానీ, పోలీసు వారి కాసి నుండి కానీ, కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, పిఓ గారి దగ్గర నుంచి కానీ, ఎస్పీ గారి దగ్గర నుంచి కానీ ఎటువంటి న్యాయం దొరకలేదు. నేను సామాన్యుణ్ణి, ఒక గిరిజన నిరుద్యోగిని, రైతుని. నాకు జిల్లా ఉన్నతాధికారులే న్యాయం చేయని పక్షాన నా బాధని ఎవరికి చెప్పుకోవాలి? అందుకే నాకు జరిగినటువంటి ఈ సమస్య పైన నా గిరిజన ప్రజలు, గిరిజన ప్రజాప్రతినిధులు, గిరిజన నాయకులు నాకు అండగా నిలుస్తారనే ఒక ఆలోచనతో, ఒక ధైర్యంతో, ఒక చివరి ఒక ఆశతో నేను నా బాధని అందరికీ చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను. గిరిజన